ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు వేశాను. ఇది చాలా మందికి తెలిసే ఉండొచ్చు, బట్ స్టిల్ తెలియని వాళ్ళ కోసం. ఇడ్లీ పిండితో కూడా పునుగులు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇది నా దగ్గర మిగిలిపోయిన ఇడ్లీ పిండి. ఈ పిండి చూసారా, బాగా లూజ్ గా లేదు, కాస్త గట్టిగానే ఉంది. కాబట్టి ఇక్కడ నేను ఒక 6 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. మన ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీని బట్టి మైదా పిండి యాడ్ చేసుకోవాలి. ఎక్కువ యాడ్ చేసేస్తే పునుగులు బాగోవు, అలా అని తక్కువ యాడ్ చేస్తే పిండి లూజ్ గా ఉంటే ఆయిల్ ని పీల్చేస్తాయి. సో చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మాక్సిమం మనం తీసుకున్న పిండికి 1/4 అంతా మైదా పిండి లేదా గోధుమ పిండి వేసుకోవచ్చు. ఈ పిండిలోనే సరిపడా Salt కూడా వేసి కలుపుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఫ్లేమ్ ని కాస్త తగ్గించుకొని పునుగులు వేసుకోవాలి. పిండి ఆల్రెడీ పులిసిన పిండే కాబట్టి సోడా లాంటివి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ రంగులోకి రాగానే తీసేయడమే. కావాలంటే దీంట్లోనే Onions, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసి కలుపుకొని పునుగులు వేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగుంటాయి. పునుగులు ఆయిల్ పీల్చకూడదు అంటే ఇడ్లీ బ్యాటర్ కాస్త టైట్ గా ఉంటే మంచిది. అప్పుడు ఎక్కువ మైదా పిండి యాడ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.